Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈ సినిమాలో ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంతా కొత్త వాళ్ళే ఉంటారు. కొత్త వాళ్ళు ఎందుకు అంటే, కొత్త వాళ్ళకే ఎందుకు ఇంత ఇక్కడ ఎంటర్టైన్ చేస్తాము అంటే, వాళ్ళకు మొట్టమొదటిది బయట సరైన ఆపర్చునిటీస్ ఉండవు. రెండవది ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, మేజర్ వర్క్ వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ బయట దొరకవు. అంటే ఆర్టిస్ట్ అయితే ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వడం, టెక్నీషియన్ అయితే మంచిగా వర్క్ వాళ్ళకు ఫ్రీడమ్ ఇవ్వడం, వర్క్ ఇచ్చి ఫ్రీడమ్ ఇవ్వడం. ఈ టోటల్ సిచ్యువేషన్స్ అన్నీ బయట సినిమాలకి అంటే రెగ్యులర్గా జరిగే ప్రొడక్షన్స్లో అంత ఉండవు, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ ఈసీలో ఏంటంటే మీరు ఒక ఆర్టిస్ట్గా ఎంటర్ అయిన తర్వాత ఆర్టిస్ట్గా చేయొచ్చు, సో ప్యారలల్గా సపోర్టివ్గా టెక్నీషియన్గా కూడా వర్క్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు ఆ ప్రొడక్షన్ మీద గ్రిప్ వస్తుంది. ఎక్కడ ఏం చేయాలి, రేపొద్దున అతను ఆర్టిస్ట్ గాను టెక్నీషియన్ గాను చేసే ప్రాసెస్లో ఇండివిజువల్గా ఏదైనా ప్రొడక్షన్ చేయాల్సి వస్తే ఎలా మేనేజ్ చేయొచ్చు, టీంని ఎలా మేనేజ్ చేయొచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. అందువల్లే ఎక్కడెక్కడి నుంచో డిస్టిక్ వైజ్ నేను వీడియో పెట్టగానే డిస్టిక్ వైజ్ ఎక్కడెక్కడ ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు నాకు విపరీతంగా రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఎందుకు? ఇప్పటి నుంచి కాదు, 8 ఇయర్స్ నుంచి easy cinema కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లకి ఎలా సపోర్ట్ ఇస్తుంది, ఎంత ఓపెన్గా ఉంటుంది, ప్రతిదీ అందరికీ ట్రాన్స్పరెంట్గా తెలుసు. కాకపోతే ఏంటంటే నా టర్మ్స్ అండ్ కండిషన్స్ అందరికీ నచ్చాలని లేదు. నచ్చిన వాళ్ళు ఉంటున్నారు, నచ్చిన వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. సో వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు, వచ్చేవాళ్ళు కాదు, వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, వచ్చేవాళ్ళు ఉంటారు. అంటే నేను ఎప్పటికీ చెప్పేది ఏంటంటే easy cinema అనేది ఒక సెటిల్డ్ ప్లాట్ఫామ్ అని మాత్రం అనుకోవద్దండి. అది ఒక సెలయేరు, కొత్త నీరు వస్తుంటుంది, పాత నీరు పోతుంటుంది. ఇదే పని. నా కళ్ళ ముందు కొన్ని వేల మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వచ్చిపోయారు. కానీ easy cinema అనేది పర్మనెంట్. కానీ కొందరు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు ఈసీలో నాతో అంటిపెట్టుకొని పర్మనెంట్గా ఉంటారు. అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ ఈసీలో ఎలా ఉంటారో తెలుసా? ఈసీలో ఎలా ఉంటారో తెలుసా? చూసి రమ్మంటే కాల్స్ వస్తారు. నా కోసం, నా easy cinema కోసం నా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు చూసి రమ్మంటే కాల్స్ వస్తారు. గట్టిగా చెప్పాలంటే మాట్లాడి రమ్మంటే తలలు తీసుకొస్తారు. అలాంటి మనుషులు ఉన్నారు. ఇది క్లాస్ ప్లాట్ఫామ్ కాదు. దయచేసి అంటే క్లాస్ పీపుల్ మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేసి మీ పద్ధతుల్లో ఈసీ ఉండాలనే ఆలోచన పొరపాటు కూడా పెట్టుకోదండి. క్లాస్ కాదు, ఊర్ర మాస్ ప్లాట్ఫామ్ ఇది.
So my dear family members, ఎవరైనా కూడా ఈసీ మీద కామెంట్ చేసేటప్పుడు 1-2 సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే నేను నిన్నే చెప్పాను, వెళ్ళే వాళ్ళ గురించి నేను పొరపాటున కూడా ఆలోచించను. సో నా దగ్గర ఉన్న రమణ 8 ఇయర్స్గా నా దగ్గర ఉంటున్నాడు, 8 to 9 ఇయర్స్గా నా దగ్గర ఉంటున్నాడు. సో తన మెంటాలిటీ ఏంటో నాకు తెలుసు, తను ఈసీకి ఎంతగా ఎడిక్ట్ అయిపోయి వర్క్ చేశాడో నాకు తెలుసు. ఇప్పుడు కూడా తను ఏదో ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ వల్ల తను ఏదో ఎక్కడన్నా జాబ్ చేయడమో ఏదో చేస్తున్నాడు. కానీ అగైన్ సినిమా స్టార్ట్ అయిపోతే మొట్టమొదటి ఉండేది రమణనే. సో రమణ గురించి మీకు తెలియని చాలా విషయాలు చెప్పాలి. సో ఈసీలో జరిగే ఏ ప్రాజెక్ట్కైనా కూడా మొట్టమొదటి టెక్నీషియన్ రమణనే. సో ఎన్ని అనుకున్నా, ఏం చేసినా, ఎవరేమనుకున్నా కూడా రమణ ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. దాని తర్వాత ఈసీ కోసం ఎంత దూరమైనా వెళ్ళే మొట్టమొదటి వ్యక్తి రమణనే. మీకు తెలుసు ఈసీలో రమణ మీద ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయో. ఎన్ని కంప్లైంట్స్ వస్తే నేను ఎందుకు నెగ్లెక్ట్ చేస్తానంటే, కంప్లైంట్స్ వచ్చినా కూడా ప్రతి మనిషిలోనూ పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. కానీ నేను ఆ నెగిటివ్స్ని తీసుకోను. పాజిటివ్ ఏంటి సినిమా ఇండస్ట్రీలో, నా సినిమాకు సంబంధించి తను పాజిటివ్గా ఎంత వర్క్ చేస్తున్నాడు, తను ఇండివిజువల్గా తను ఎంత నెగిటివ్ అంటే నాకెందుకు, తన పర్సనల్స్ నాకెందుకు, అవునా కదా? నా దగ్గర ఎలా ఉంటున్నాడు, నా సినిమాకి ఎలా వర్క్ చేస్తున్నాడు, ఇదే చూస్తాను నేను. సో నా సినిమాకు ప్రాణం పెట్టి చేస్తాడు, అవునా? రమణలాగా నాకు తెలిసి ఏ టెక్నీషియన్ ఇక్కడ నా ఈసీలో వర్క్ చేయరు. బీ ఫ్రాంక్ చెప్తున్నాను, తన మైనస్లు పక్కన పెట్టండి. ప్రతి ఒక్కరికి మైనస్లు ఉంటాయి, ఎవరికి లేవు? మీకు లేవా? మీరు కామెంట్లు పెట్టారు కదా వచ్చి నా వాట్సాప్లో వచ్చేసి, సార్ మీకు సలహాలు, ఉచిత సలహాలు ఇస్తున్నాను కామెంట్ పెట్టారు కదా, ఆ ఉచిత సలహా ఇచ్చే వాళ్ళకి చెప్తున్నా, మీకు లేవా మైనస్లు? మీకు లేవా పతివ్రతలు? మీరేమన్నా లేదు కదా. ఇక్కడ ఎవ్వడు పతివ్రతలు కాదు, ఎవడి మైనస్లు ఉంటాయి, ఎవడి బాధలు వాళ్ళవి. నా దగ్గరికి వచ్చినప్పుడు కరెక్ట్గా ఉన్నాడా లేదా నేను చూస్తా, అంతే. నాకు కరెక్ట్గా వర్క్ చేస్తున్నారా లేదా, నా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉన్నారా లేదని మాత్రమే చూస్తా. అందులో మొట్టమొదటి ప్లేస్లో ఉండేది రమణనే. సో రమణ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా తప్పుగా అనుకోను. ఎందుకంటే తనకున్న పరిస్థితులు, తనకున్న సిచ్యువేషన్స్ బట్టి తను రియాక్ట్ అవుతూ ఉంటాడు. చేసుకునేవాడు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎందుకంటే అర్జెంటుగా సినిమా చేయాల్సిన అవసరం నాకు లేదు. నా సినిమా 4 సినిమాలు రెడీ చేసి పెట్టాము. సో వాటిని పోస్ట్ ప్రొడక్షన్ అన్నీ చేసుకుంటూ సినిమా రిలీజ్ల ప్రాసెస్ అంతా కంటిన్యూ చేసుకోవాలి. ఆ ప్రాసెస్లోనే ఉన్నాం. కానీ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేసేటప్పుడు ఖచ్చితంగా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఎప్పుడు సినిమా చేసినా కూడా ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు, 4 సినిమాలు క్రేజీ సీఎం కావచ్చు, ఎస్పెషల్లీ గుండుబాస్ కావచ్చు, బండ్లా కావచ్చు, ఎంత టిపికల్ పీరియడ్లో కూడా షూటింగ్ ఆపకుండా చేశాము. మన ఫ్యామిలీ మెంబర్స్ అని తెలుసు, షూటింగ్లోకి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు క్లియర్గా. ఎవరైనా సరే కామెంట్ చేసేటప్పుడు ముందు మీరు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేయండి. ఒక చిన్న షార్ట్ ఫిల్మ్, సినిమా వద్దు, ఒక్క 5 నిమిషాలు షార్ట్ ఫిల్మ్ చేసి దాన్ని రిలీజ్ చేయండి చాలు. ఏది జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో అప్పుడు ఒప్పుకుంటా. మీరు టాప్ టాప్ అని చెప్పేసి ఎవరో షూటింగ్ చేసి రెండో రోజు పోస్ట్ ప్రొడక్షన్ చేసి మూడో రోజు రిలీజ్ చేశారనుకో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో, అప్పుడు నేను ఒప్పుకుంటాను మీరు తోపురాబయ్యి అని చెప్పేసి. చేసి చూడండి, మాట్లాడడం కాదు, చేసి చూస్తే ఆ నొప్పి తెలుస్తుంది. గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది నొప్పి. మీరు గుడ్డు పెట్టి చూడండి, నేను ఎన్నో గుడ్లు పెడుతున్నా, మీరు గుడ్డు పెట్టి చూడండి, తెలుస్తుంది నొప్పి. అంతే తప్ప నోరుంది కదా అని చెప్పేసి అది కూడా మీరు అంత ధైర్యం చేయకూడదు. నా వాట్సాప్కి మెసేజ్ పెట్టేంత ధైర్యం చేయొద్దు. ఎందుకంటే నేనేం చేయాలి, ఏ టైంలో ఎలా ఉండాలి, ఏ టైంలో రిలీజ్ చేయాలి, ఎవ్రీథింగ్ అంతా నేను క్లారిటీలో ఉన్నాను. మీరు ఏదో కూశారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు నా సినిమాలు రిలీజ్ కావు. క్లియర్ కట్గా చెప్తున్నాను, నా సినిమాలు నాకు నచ్చినప్పుడు నాకు నచ్చిన పద్ధతిలోనే రిలీజ్ అవుతాయి. మాకు ఏమైనా పెయిన్స్ వస్తే, ఏమైనా ఇబ్బందులు వస్తే మీరు ఎవ్వరూ ఉండరు, నాకు తెలుసు. మాట్లాడే వాళ్ళు ఎవ్వరు మీకు, ఎందుకంటే మీ ప్రాబ్లమ్స్ మీకు చెప్తారు. సార్ నాకు చాలా ప్రాబ్లమ్స్ సార్, నేను చాలా సపోర్ట్ చేసేవాడిని, నాకు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం కథలు ఎవడైనా చెప్తాడు. ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవ్వడు కనపడడు. అందువల్లే మా కంఫర్టబుల్ జోన్లోనే సినిమాలు రిలీజ్ అవుతాయి. అర్థమైందా? సో దయచేసి ఏంటంటే, సో తనకే కాదు అందరికీ చెప్పేది ఒకటి, నాకు ఉచిత సలహాలు పంపొద్దండి. పంపితే చాలా డేంజర్, పెంట మీద రాయేసినట్టే. నేను మంచోనని ఎప్పుడూ చెప్పట్లేదు. నాలాంటి నీచ్ కమీనే కుత్తేగాడు ప్రపంచంలో ఎక్కడా ఉండడు. సో దయచేసి నన్ను గెలుక్కోవద్దు, మీ పనులు మీరు హ్యాపీగా చేసుకోండి. నా ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడూ నాతోనే ఉంటారు. మా విజయ్ అన్నట్లు నా ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడూ నాతోనే ఉంటారు, నన్ను వదిలి ఎక్కడికి పోరు. ఎందుకంటే మా భవిష్యత్తు తెలుసు, మేము ఎలా ఉండాలో తెలుసు, ఎలా మేమందరం కలిసి ట్రావెల్ అవ్వాలనో కూడా తెలుసు. మరలా చెప్తున్నాను, నా దగ్గర ఉన్న మనుషులు చూసి రమ్మంటే తలలే తీసుకొస్తారు. నాతోనూ నా మనుషులతోనూ జాగ్రత్త. Thank you and love you all. Me Varanasi Surya. అన్నట్టు మా రాఖీకి యాక్సిడెంట్ అయ్యింది.
ఆ మెసేజ్ పెట్టిన ఫ్యామిలీ మెంబర్కి చెప్తున్నాను, ఉచిత సలహా ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్కి చెప్తున్నాను. మా రాఖీకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి నడవలేని సిచ్యువేషను, పడుకోలేని సిచ్యువేషన్ కూడా. అలాంటి సిచ్యువేషన్లో కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే గ్రూప్లో తను ఫార్వర్డ్ చేస్తున్నాడు. That is my family. మా ఫ్యామిలీ గురించి కానీ నా గురించి కానీ కామెంట్ చేయడం పొరపాటును కూడా చేయొద్దు. చేస్తే ఇక నెక్స్ట్ లెవెల్ డిస్కషన్ ఉంటుంది. సో దయచేసి గోక్కోవద్దు, గెలుక్కోవద్దు, ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోండి. And finally thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.